హాయ్ అండి, ఈ వీడియోలో మీకు లైనింగ్ బ్లౌజ్ అనేది ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా మీకు చూపిస్తాను. కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళు ప్లెయిన్ బ్లౌజెస్ కుట్టడానికి కొంచెం భయపడరు, కానీ లైనింగ్ బ్లౌజెస్కి వచ్చేసరికి చాలా కంగారు అనేది వచ్చేస్తుంది. బట్ ఈ వీడియో చూసాక మీకు ఆ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ముందు రోజే ఆయిల్ వేసి ఉంచాను మిషన్కి. ఆయిల్ వేయడం అస్సలు మిస్ అవ్వకూడదు, అందుకని చెప్పేసి ఆయిల్ అంతా కూడా తుడిచేసి ఒకసారి ట్రయల్స్ వేస్తున్నాను అనమాట. కరెక్ట్గా స్టిచ్ అనేది కుట్టు అనేది వస్తుందా లేదా అని చెప్పేసి. ఆ తర్వాత సేమ్ కలర్ థ్రెడ్ అనేది ఎక్కించుకోవాలి. ముందుగా అయితే నేను పక్కన పెట్టాను కదా, అది వచ్చేసి బ్యాక్ పార్ట్ నెక్ అనమాట. అది మనకి ఉక్సుల పార్ట్ కాజా పార్ట్కి ఉపయోగపడుతుంది. ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలి ఫస్ట్ అనేది. నేను ఇప్పుడు కాటన్ blouse stitching చూపిస్తున్నాను కదా, మీకు కావాలంటే సిల్క్ బ్లౌజ్ కూడా ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ముందైతే మనం షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా ఒకదానికి ఒకటి ఆపోజిట్లో వేసుకోవాలి. కిందనైతే మాత్రం మెయిన్ పార్ట్ క్లాత్ వేసుకొని పైన లైనింగ్ పార్ట్ అనేది డబల్ ఫోల్డింగ్లో ఉన్నది వేసుకోవాలి. మనకి ముందు స్టిచ్ చేసేటప్పుడే చూసుకోవాలి. మనం ఒకవైపు అనేది కట్స్ పెట్టుకుంటాం కదా సైడ్ వైపు, ఆ రెండు కట్స్ కూడా ఒకదానికొకటి ఆపోజిట్లో వచ్చేటట్టు చూసుకొని వేసుకుంటే షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక స్టిచ్ వేసుకున్నాం కదా పాదం ఖర్చుతో, ఇప్పుడు రివర్స్ చేసుకొని ఇలా మనం హ్యాండ్తో రఫ్ చేసుకొని పైన ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట. స్టిచ్ చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎడ్జ్లో స్టిచ్ పడాలి, ఒకే విధంగా ఒకే ఖర్చుతో పడాలి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక షేప్ బెల్ట్ స్టిచ్ చేసాం కదా, రెండో షేప్ బెల్ట్ కూడా సేమ్ అదే విధంగా హ్యాండ్తో రఫ్ చేసుకొని రివర్స్ చేసుకుని పైన హెడ్జ్లో ఒక స్టిచ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ విషయంలో మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒక మెయిన్ పార్ట్ ఉండాలి, రెండు లైనింగ్ పార్ట్స్ ఉండాలి. అంతకన్నా ఎక్కువ క్లాత్ పెట్టేసామంటే మనకి ఇక్కడ షేప్ దగ్గర దలసరిగా తిక్కుగా అయిపోతుంది, అంత కంఫర్టబుల్గా ఉండదు. ఆ తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా వచ్చిన మెయిన్ క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి, టూ పార్ట్స్ కూడా. నేను చెప్పేదానికన్నా స్టిచ్ చేసేటప్పుడు మీరు గమనించారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. రెండు పార్ట్స్ కూడా ఈ మెయిన్ పార్ట్ అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకున్న తర్వాత మనం చివరి వైపు ఎడ్జ్లో కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ పెట్టేసుకొని ఇప్పుడు చూసుకుంటే ఒకదానికొకటి ఆపోజిట్లో వచ్చాయి కదా, ఇలా రావాలి. ఇలా పెట్టుకుంటే ఒకదానికొకటి రివర్స్లో ఉండాలి, అప్పుడే మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత కరెక్ట్గా వచ్చాయని చూసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇది మనం స్టిచ్ చేస్తున్న క్రమంలో మనకి అర్థమైపోతుంది ఎటువైపు నుంచి ఎటు స్టిచ్ చేయాలి అనేది చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఆ తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్లో మనం నడుం పట్టి స్టిచ్ చేస్తాం కదా, దానికి one and half inch cloth అనేది స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. తీసుకుని మధ్యలోకి ఇది డబుల్ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి మధ్యలో కట్ చేసుకొని రెండు పార్ట్స్ కూడా కలిపి ఒక స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే స్టార్టింగ్ ఎండింగ్ కూడా రఫ్ చేసుకోవాలి, అప్పుడు ఆ స్టిచ్ అనేది ఊడకుండా ఉంటుంది. అలా టూ పార్ట్స్ను కూడా కలిపి స్టిచ్ చేసిన తర్వాత ఒకవైపు అనేది ఒక పావు ఇంచ్ క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఇలా మనకి ఖర్చు కనబడే వైపు మాత్రమే ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఇలా చివరి వరకు కూడా ఒకే విధంగా ఒకే లెవెల్ స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నేను ఏం చెప్తున్నానంటే ఇక్కడ ఫస్ట్ ఒక్కొక్కటి కూడా ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ రెడీ చేసుకున్నాము. ఆ తర్వాత మనకి ఉక్సుల పార్ట్కి క్లాత్ అనేది ఒక పక్కన పెట్టుకున్నాము. ఆ తర్వాత బ్యాక్ పార్ట్కి నడుం పట్టి రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మెడ పట్టీకి క్రాస్ పీసులు తీసుకొని ఒకదానికొకటి జాయింట్ చేసుకుంటున్నాము. ఈ నాలుగు కూడా మనం ముందు రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నామంటే ఈజీగా కూడా లైనింగ్ బ్లౌజ్ అనేది, లైనింగ్ బ్లౌజ్ అనే కాదు ప్లెయిన్ బ్లౌజ్ అనే కూడా సేమ్ ఇదే విధంగా ముందు అన్ని రెడీ చేసి పెట్టేసుకున్నామంటే ఈజీగా టైం వేస్ట్ అవ్వకుండా మనకి తొందరగా blouse stitching అనేది అయిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి మెడపట్టికి. ఇక్కడ నేను ఈ బ్లౌజ్కి పైపింగ్ వేయట్లేదు కాబట్టి కాటన్ పీస్ తోటే మెడపట్టి వేసుకోవాలి కాబట్టి ఈ క్రాస్ పీసులు అనేవి ఒకటి పావు ఇంచు క్లాత్తో అంచనాగా తీసుకున్నా సరిపోతుంది. ఇలా క్రాస్ పీసులు తీసుకొని ఒకదానికొకటి ఇలా ఆపోజిట్లో క్లాత్ వేసుకొని స్టార్టింగ్ ఎండింగ్ కూడా రఫ్ చేయడం మర్చిపోకూడదు. రఫ్ చేయడం అంటే ఏమీ లేదు, డబల్ స్టిచ్ పడడం. అప్పుడు ఏంటంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు ఆ క్లాత్ జాయింట్ అనేది కుట్టు అనేది వీడిపోకుండా ఉంటుంది. ఇలా అన్ని క్రాస్ పీసులు స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకొని మధ్య మధ్యలో ఉన్న థ్రెడ్స్ అన్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం అన్ని క్లాత్లు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం కాబట్టి ఈజీగా front part, back part and hands కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. తొందరగా కూడా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయిపోతుంది. ఇవన్నీ ముందు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఆ తర్వాత వచ్చేసి ముందు హ్యాండ్స్ స్టిచ్ చేసేస్తున్నాను. హ్యాండ్స్ కూడా నేను ఇక్కడ పైపింగ్ వేయట్లేదు కాబట్టి నేను క్లాత్ కట్ చేసేటప్పుడే మెయిన్ పార్ట్ అనేది రివర్స్లో పెట్టి కట్ చేస్తాను. అంటే పై వైపుకి మనకి ఖర్చుల వైపు వస్తుంది, అదే ఉల్టా వైపు వస్తుంది. ఉల్టా వైపుని పైది ఉంటుంది, కింద వైపు అనేది సీదా వైపు ఉంటుంది కాబట్టి దాన్ని మనం రివర్స్ చేసుకొని ఒకదానికొకటి ఆపోజిట్లో మనకి లోతు ఉంటుంది కదా, ఫ్రంట్ లోతు అనేది, ఆ లోతు అనేది ఒకదానికొకటి ఆపోజిట్లో ముందుగానే వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ విషయంలో మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే పైపింగ్ వేస్తే ఒకలాగా స్టిచ్ చేయాలి, పైపింగ్ వేయకపోతే ఒకలాగా స్టిచ్ చేయాలి. మనం హ్యాండ్స్కి పైపింగ్ వేస్తున్నామంటే అది ఉల్టా వైపు మనం లైనింగ్ వేసి స్టిచ్ చేసుకోవాలి. పైపింగ్ వేయకపోతే నేను చూపిస్తున్న విధంగా సీదా వైపు అంటే మంచి వైపు అనేది లైనింగ్ పెట్టి పై వైపున స్టిచ్ చేసుకోవాలి. మనం లైనింగ్ ఇలా పెట్టుకొని మనం కట్స్ పెట్టుకుంటాం కదా, ఖర్చు ఎంత పెట్టుకోవాలో దాని ప్రకారం ఒక స్టిచ్ వేసేసుకుని రివర్స్ చేసుకొని పైన ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. అదే పైపింగ్ వేసినప్పుడు మాత్రం సీదా వైపు లైనింగ్ వేసుకొని చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసుకొని అప్పుడు హ్యాండ్స్కి లూజ్ వైపు మనం పైపింగ్ వేసుకుంటాం అంతే. మీకు పైపింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. లేదా మాకు ఇంకా పైపింగ్ వేసే విధానం క్లియర్గా చూపించండి అంటే మీకు వేరే వీడియోలో చూపిస్తాను, నాకు కామెంట్ చేయండి. ఇలా రెండు హ్యాండ్స్కి కూడా పై వైపున ఎడ్జ్లో ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత చుట్టూ కూడా లైనింగ్ పార్ట్ చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఎప్పుడైనా కూడా మనం లైనింగ్ పార్ట్ ప్రకారమే కదా హ్యాండ్స్ అనేది కరెక్ట్గా ఉందా లేదని తెలుస్తుంది. మనం మెయిన్ పార్ట్ అనేది ఏదో అందాజుగా ఎక్స్ట్రా అనేది లైనింగ్ పార్ట్ ప్రకారమే తీస్తాం కాబట్టి ఎక్కడైనా కూడా మనకి లైనింగ్ పార్ట్ కాకుండా మెయిన్ పార్ట్లోనే మనకి ఎక్స్ట్రా అనేది వస్తుంది. లైనింగ్ పార్ట్ అనేది ఎక్కడా కూడా కట్ చేయాల్సిన అవసరం ఉండదు. నేను కొత్త వాళ్ళకి చెప్తున్నాను కాబట్టి కొన్ని అనేది వివరించి చెప్తున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది మెయిన్ పార్ట్ కట్ చేసుకొని ఎక్కడెక్కడైతే మనకి కట్స్ ఉన్నాయో అక్కడ పెట్టేసుకోవాలి రెండు హ్యాండ్స్ కూడా. నేను ఒక్కొక్క దగ్గర వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చిన్న స్పీడ్ పెడుతున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతే మీకు చూడడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి. రెండు హ్యాండ్స్ కూడా ఒకదానికొకటి ఆపోజిట్లో ఉన్నాయా లేదా మనకి ఇక్కడే తెలిసిపోతుంది. చూసారు కదా, ఫస్ట్ హ్యాండ్ వచ్చేసి లోతు పై వైపు ఉంది, సెకండ్ హ్యాండ్ వచ్చేసి లోతు కింద వైపు ఉంది. ఇలా ఒకదానికొకటి ఆపోజిట్లో ఉంటే మనకి కరెక్ట్గా వస్తుంది స్టిచ్ చేసేటప్పుడు. ఇవి మనకి కొన్ని గమనించుకోవాల్సినవి అనమాట. మనం స్టిచ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అవన్నీ క్లియర్గా తెలిసిపోతాయి. ఇప్పుడు సేమ్ యాజ్ యూజువల్గా ఫ్రంట్ పార్ట్ కూడా కింద వైపు పార్ట్ అనేది రివర్స్ చేసుకొని ఒకదానికొకటి ఇలా ఆపోజిట్లో వేసేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు అన్ని పార్ట్స్ కూడా పై వైపున ఉల్టా వైపే ఉంటాయి. నేను ఇక్కడ పైపింగ్ ఏమి వెయ్యట్లేదు, అయినా కూడా మెడపట్టి వేస్తాను కాబట్టి పైపింగ్ వేసిన మెడపట్టి వేసిన సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. లేదు మేము మెడపట్టి వేయము పైపింగ్ వేయమంటే మెయిన్ పార్ట్ అనేది సీదా వైపు అంటే మంచి వైపు వేసుకొని మంచి వైపు పైన లైనింగ్ పార్ట్ వేసుకొని నెక్ ఒకటే స్టిచ్ చేసి రివర్స్ చేసేసుకోవాలి. పైన ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ లైనింగ్ పార్ట్తో మెడపట్టి వేస్తాను కాబట్టి ఉల్టా వైపు అంటే చెడ్డ భాగం వైపు లైనింగ్ పార్ట్ వేసి చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేస్తున్నాను. ఇలాగే టూ పార్ట్స్ కూడా స్టిచ్ చేసుకొని కట్ చేసుకోవాలి. నేను మొత్తం టోటల్ చూపించానంటే చాలా టైం పట్టేస్తుంది కాబట్టి కొన్ని కొన్ని పార్ట్స్ దగ్గర మీకు స్పీడ్ పెడుతున్నాను అంతే. ఇలా చుట్టూ కూడా మెయిన్ పార్ట్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకొని ఎక్కడెక్కడైతే మనం డాట్స్ వేసుకోవాలో అక్కడ ముందే కట్ చేసేటప్పుడే మనం కట్స్ పెట్టుకుంటాం కదా, సేమ్ అవే కట్స్ మళ్ళీ పెట్టుకొని మెయిన్ ఇప్పుడు మెయిన్ డాట్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. మెయిన్ డాట్ అనేది ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు, కొందరు అందాజుగా వేసేస్తారు. ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ పెడుతున్నాను. టూ అండ్ హాఫ్ ఎందుకు పెడుతున్నానంటే నాకు ఇచ్చిన కొల బ్లౌజ్లో టూ అండ్ హాఫ్ వరకే ఉంది కాబట్టి, కొందరికి ఇంకా ఎక్కువ ఉండొచ్చు, కొందరికి ఇంకా తక్కువ ఉండొచ్చు, అది వాళ్ళ చెస్ట్ పార్ట్ బట్టి ఉంటుంది ఈ డాట్ అనేది. మ్యాక్సిమం అయితే మాత్రం టూ అండ్ హాఫ్ ఎవరికైనా సరిపోతుంది, కానీ అందరికీ టూ అండ్ హాఫే పెట్టాలని రూల్ అయితే మాత్రం పెట్టుకోవద్దు. కొల బ్లౌజ్ ప్రకారం కొంచెం చెక్ చేసుకొని అప్పుడు పెట్టుకోండి. నేను కొల బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్లో పెద్దగా వాడను, ఎందుకంటే నేను కొలతలన్నీ గుర్తు పెట్టేసుకుంటాను. ఆ కొలతల ప్రకారం కూడా నేను టేప్ పక్కన పెట్టుకొని ఆ టేప్ ప్రకారమే వేసేసుకుంటాను. ఇలా అయితే మనకి కొల బ్లౌజ్ అస్తమానికి తీసి టైం వేస్ట్ చేయాల్సిన పని ఉండదు. ముందే మనకి చెస్ట్ లూజు అండ్ నడుము లూజు, ఈ డాట్ పొడవు, హ్యాండ్ లూజు, ఈ నాలుగు గుర్తుంటే సరిపోతాయి మనం కటింగ్ చేసేటప్పుడు. దాని ప్రకారం నేను స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఆ కొల కొలతల ప్రకారం నేను స్టిచ్ చేసేస్తాను. ఇక్కడ నేను పెద్ద డాట్ గురించి మాత్రమే చెప్పాను, మిగతా రెండు డాట్స్ కూడా మనం అంచనాగా వేసేయచ్చు. ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చింది, మీరే చూసారు కదా. ఆ తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్కి ఫ్రంట్ పార్ట్ ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందైతే మాత్రం ఇలా కోన్ షేప్లో ఉంటుంది కదా పెద్ద వైపు, అక్కడి నుంచి టూ పార్ట్స్ తీసుకొని కింద పార్ట్ అనేది లైనింగ్ పార్ట్ అనేది ఒకటి విడదీసేయాలి. ఎందుకంటే నేను ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను కాబట్టి ఒకే విధంగా ఖర్చు అనేది ఉండాలి ఎప్పుడైనా సరే, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా. అప్పుడే మనకి ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు సెకండ్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా ఫస్ట్ మనం ఫ్రంట్ అనేది ఉక్సుల పార్ట్ వైపు నుంచి స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు అలా కాకుండా సైడ్ వైపు నుంచి స్టిచ్ చేయాలి. అప్పుడు అలా స్టిచ్ చేయాలంటే మనం కరెక్ట్గా ఇలా ముందే చూసుకోవాలి ఎక్కడి నుంచి స్టిచ్ చేయాలి అని చూసేసి పెద్ద డాట్ అనేది ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫ్రంట్ వైపు కాకుండా బ్యాక్ వైపుకి చూసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేస్తే ఏంటంటే షేప్ బెల్ట్ దగ్గర ఉన్న ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోయి ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకుంటే ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద వైపు ఉన్న క్లాత్ని పై వైపున ఉన్న మనం జాయిన్ చేసిన క్లాత్ని కూడా ఈక్వల్గా సేమ్ అదే కుట్టు మీద స్టిచ్ వేసుకోవాలి. మనం ఏదైతే ఫోల్డ్ చేసామో ఆ క్లాత్ అనేది మనం ఇప్పుడు స్టిచ్ చేసిన స్టిచ్చింగ్లోకి రాకుండా స్టిచ్ చేసుకోవాలి. మనం అంత గట్టిగా దాన్ని పట్టుకోవాలన్నమాట. సేమ్ సెకండ్ పార్ట్ కూడా అలాగే ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను. మనం చిన్న చిన్నగా మడత పెట్టుకొని దగ్గర దగ్గరగా మడత పెట్టుకున్నామంటే అది అసలు ఆ స్టిచ్లోకే రాదు. ఏదైనా మనం హ్యాండ్తో సపోర్ట్ ఇచ్చే దాన్ని బట్టే ఉంటుంది. ఏదైనా సరే ప్రతిదీ కూడా మనం హ్యాండ్తో సపోర్ట్ చాలా కరెక్ట్గా ఇవ్వాలి. ఏమాత్రం లూజ్ ఇచ్చినా కూడా మనం స్టిచ్ చేసే స్టిచ్లోకి ఫోల్డింగ్ చేసేది వెళ్ళిపోతుంది. ఇలా స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే ఇలా మనకి షేప్ బెల్ట్ దగ్గర ఖర్చులు కనిపిస్తాయి కదా, ఆ ఖర్చులు అనేవి లోపల వైపుకి వెళ్ళిపోతాయి. అవి ఎలాగో చూపిస్తాను, తెలియని వాళ్ళకి క్లియర్గా చెప్పాలి కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఆ తర్వాత ఉక్సుల పార్ట్ వైపు నుంచి మాత్రమే మనం ఈ బయటికి ఫోల్డ్ చేసింది తీయాలి. తీసేసి షేప్ బెల్ట్ అనేది ఈక్వల్గా లేకపోతే ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోయాయి. ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. blouse stitching చేసిన స్టార్టింగ్లో మీకు చూపించాను కదా ఈ క్లాత్. ఈ క్లాత్ ఏంటంటే బ్యాక్ పార్ట్లో మనకి నెక్ కట్ చేసిన లైనింగ్ క్లాత్ అన్నమాట. ఈ క్లాత్ దాచుకోవడం వల్ల ఏంటంటే మనకి ఉక్సుల పార్టు కాజా పార్టు స్టిచ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది.
ఒకవైపు ఏమో నేను తక్కువ క్లాత్ తీసుకున్నాను కదా, అది వచ్చేసి మనకి ఉక్సుల పార్ట్కి, ఎక్కువ క్లాత్ తీసుకున్నది కాజా పార్ట్కి, అదే తాలు అంటారు కొందరు, కొందరు కాజా పట్టి అంటారు కదా. ముందైతే షేప్ బెల్ట్ నుంచి స్టిచ్ చేసుకోవాలి ఉక్సుల పార్ట్. ఇంకొకటి వచ్చేసి నెక్ వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి కాజా పట్టి. కింద వైపున షేప్ బెల్ట్ అనేది ఒక్కొక్కసారి ఎక్స్ట్రా ఉంటుంది, అది కట్ చేసేసుకొని కింద వైపు అయితే మాత్రం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉంచుకొని పైనుంచి కూడా స్టిచ్ చేసుకొని అది లోపలికి ఫోల్డ్ చేసుకొని కింద వైపున అయితే రఫ్ చేసుకోవాలి. నేను పదే పదే చెప్తున్నాను, చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే స్టార్టింగ్ ఎండింగ్ కూడా మనం ఏది స్టిచ్ చేసినా కూడా రఫ్ చేసుకోవాలంటే డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఉక్సుల పార్ట్ దగ్గర క్లాత్ అనేది రివర్స్ చేసుకొని పై వైపున మరో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను కాజా పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా డబల్ ఫోల్డ్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఓన్లీ లైనింగ్ పైన మాత్రమే స్టిచ్ పడాలి. పైనుంచి కూడా చివరి వరకు స్టిచ్ చేసుకొని సూది అందులోనే ఉంచి పాదం రివర్స్ తిప్పి మరొక స్టిచ్ అనేది ముందుకు వేసుకొని మళ్ళీ మన వైపుకి బ్లౌజ్ తీసుకొని పక్కనే మరొక పాదం ఖర్చుతో స్టిచ్ వేసామంటే కాజా పట్టి రెడీ అయిపోతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తారు, మీకు ఎలా అర్థమైతే అలా వేయండి. ఎలా వేసినా కూడా కరెక్టే. ఇలా అయితే ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుంది. నేను బొటిక్లో నేర్చుకున్నాను కాబట్టి నేను స్టార్టింగ్లో ఉక్సులు పట్టి కాజా పట్టి ఒకలా కుట్టేదాన్ని. ఇక్కడ బొటిక్లో నేను నేర్చుకున్న తర్వాత నుంచి మాత్రం ఇలాగే నాకు ఈజీగా అండ్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పటి వరకు ఇలా ట్రై చేయకపోతే ఎప్పుడు థ్రెడ్స్ అప్పుడే ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. మనం ఖర్చులు కరెక్ట్గా పెడితే ఉక్సుల పార్టు కాజా పార్టు కూడా కరెక్ట్గా వచ్చింది. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయి ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు పై వైపున మనకి ఉల్టా వైపు ఉందని చెప్పాను కదా, నేను ఇక్కడ నెక్ అనేది రివర్స్ చేయట్లేదు కాబట్టి సేమ్ దాని మీదే స్టిచ్ చేసేసుకోవాలి. చుట్టూ కూడా మీకు కొంచెం కొత్త వాళ్ళు బిగినర్స్ అనుకుంటే మాత్రం చుట్టూ కూడా పిన్నులు పెట్టేసుకోండి, నెక్ అనేది జరగకుండా. ఇది కాటన్ బ్లౌజే కాబట్టి నేను ఏ పిన్నులు పెట్టట్లేదు. చుట్టూ కూడా ఒక స్టిచ్ అనేది ఎక్కడ కూడా ఉగ్గులు లేకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ లైనింగ్ బ్లౌజ్లో ఏంటంటే లైనింగ్ పార్టు మెయిన్ పార్టు కూడా కరెక్ట్గా మనం అటాచ్ చేయడం రావాలి, ఎక్కడ కూడా ఉగ్గులు అనేవి ఉండకూడదు. మనం ఎంత మంచిగా స్టిచ్ చేసినా కూడా లైనింగ్ పార్ట్ నుంచి మెయిన్ పార్ట్ ఉగ్గులాగా వచ్చిందంటే మాత్రం మనం ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినా వేస్టే, ఫినిషింగ్ అంతా కూడా పోతుంది. మనం హ్యాండ్తో ఇలా సపోర్ట్ చేస్తూ కూడా చుట్టూ కూడా ఎక్కడ ఉగ్గు లేకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఏ క్లాత్ అయినా సరే, సింథటిక్ క్లాత్ అయినా ఎంత జారిపోయే క్లాత్ అయినా మనకి కరెక్ట్గా రావాలి, అంటుకున్నట్టు ఉండాలన్నమాట మెయిన్ పార్ట్ లైనింగ్ పార్ట్ కూడా. అలా వస్తే మనం లైనింగ్ బ్లౌజ్ అనేది చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు చుట్టూ ఎగస్ట్రా ఉన్న మెయిన్ పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని ఎక్కడైతే మనకి కట్స్ ఉంటాయో ఆ కట్స్ అనేవి ఇలా కట్ చేస్తున్న క్రమంలోనే నేను పెట్టేసుకుంటాను. ఏమి లేదు, ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఒక్కొక్క కట్ ఉంటుంది, ఇక్కడ చంక భాగం దగ్గర, ఆ తర్వాత కింద డాట్స్ వేసిన దగ్గర కట్స్ ఉంటాయి అంతే. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ డాట్స్ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మనం ఖర్చు ఉంచుతాం కదా, one inch half half inch అనేది మనం ఇక్కడ డాట్స్ వేసుకోవాలి. ఇక్కడ హైట్ బట్టి ఉంటుందన్నమాట. హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫోర్ ఇంచెస్ ఇలా సరిపోతుంది, హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా డాట్ వేసుకుంటే సరిపోతుంది. ఇది అందాజుగా అంచనాగా వేసేసుకుంటాం అంతే. ఆ తర్వాత స్టార్టింగ్లో స్ట్రైట్ పీస్ అనేది ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, అదే ఖర్చు వైపు అనేది ఇలా పైన పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మనం ఖర్చు ఉంచుతాం ముందుగానే బ్యాక్ పార్ట్లో. అదే హాఫ్ ఇంచ్ కొలతతో సేమ్ స్ట్రైట్గా స్టిచ్ చేసుకొని రివర్స్ చేసుకొని పై వైపున ఒక స్టిచ్ వేసేసుకోవాలి. దీన్ని నేను ఇలా రఫ్ చేసుకుంటాను, ఎందుకంటే ఫోల్డింగ్ కరెక్ట్గా అవుతుందని. అంతే, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు అనేవి ఇలా రివర్స్ వేసుకొని షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టార్టింగ్ ఎండింగ్ రఫ్ చేస్తూ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. షోల్డర్స్ జాయిన్ చేస్తే ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి అయిపోతుంది. ఆ తర్వాత హ్యాండ్స్ అనేవి మనం జాయిన్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందైతే నేను మెడపట్టి స్టిచ్ చేసేస్తున్నాను. ఇక్కడ మెడపట్టికి క్రాస్ పీసులు మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్రాస్ పీసులు అనేవి ఎక్కడైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకొని ఇక్కడ నేను ఉక్సుల పార్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంచాలి. ఎప్పుడూ కూడా మనం క్రాస్ పీస్ స్టిచ్ చేసేటప్పుడు స్లోగా స్టిచ్ చేయాలి, దానికి తోడు ఒకే లెవెల్లో ఒకే ఖర్చుతో స్టిచ్ చేయాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. మనకి హ్యాండ్ వర్క్ చేసిన తర్వాత, అదే హెమ్మింగ్ చేసిన తర్వాత స్టార్టింగ్ ఎండింగ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచాలి. అప్పుడు ఇలా రివర్స్ చేసుకుని హ్యాండ్తో రఫ్ చేసుకుంటే ఈజీగా రివర్స్ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఏదైతే ఖర్చు ఉంటుందో ఆ ఖర్చు ప్రకారం మనం స్టిచ్ చేసుకోవాలి ఇలా ఫోల్డ్ చేస్తూ. ఈ ఫోల్డింగ్ అనేది కూడా ఒకే లెవెల్గా ఉండాలి. అప్పుడే మనకి స్టిచ్ చేసేటప్పుడు అదే హెమ్మింగ్ వర్క్ చేస్తాం కదా, అది ఒకే లెవెల్గా కుట్టు అనేది వస్తుంది. అప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ పెడితే హెమ్మింగ్ చేసినప్పుడు కూడా కరెక్ట్గా రాదు కదా, ఫినిషింగ్ పోతుంది అనమాట. ఫినిషింగ్ అంటే ఏం లేదు, ఒక బ్లౌజ్ చూసేటప్పుడే మనకి తెలిసిపోతుంది ఫినిషింగ్ ఎంత నీట్గా ఉంటుందని, అది హెమ్మింగ్ వర్క్లోనైనా స్టిచ్చింగ్లోనైనా కూడా. ఆ తర్వాత మనకి ఇక్కడ మెడపట్టి స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ వస్తుంది కదా, అది కూడా స్టిచ్ చేసుకోవాలి, సారీ కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఈ మెయిన్ పార్ట్ అనేది మనకి సిజర్ మధ్యలోకి వచ్చిందంటే అక్కడ హోల్ పడిపోతుంది. అది చూసుకొని స్లోగా స్టిచ్ చేసుకోండి. నాకు స్టిచ్చింగే వస్తుంది, కట్ చేసుకోండి.
కొత్త వాళ్ళు అయితే మాత్రం చాలా స్లోగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మెడపట్టి అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని చూసుకోవాలి. ఫ్రంట్ ఎక్కువ ఉందా బ్యాక్ ఎక్కువ ఉందా. ఇక్కడ నాకు ఈక్వల్గానే వచ్చింది కదా. ఒకవేళ ఒక్కొక్కసారి ఫ్రంట్ ఎక్కువ రావడం జరుగుతుంది, అలాంటప్పుడు మనకి ఒక డాట్ అనేది మధ్యలో వేసేసుకోవాలి. నాకు ఇక్కడ ఎక్స్ట్రా వస్తే మీకు చూపిద్దును డాట్ ఎక్కడ వేసుకోవాలి ఏంటనేది. ఇక్కడ నాకు కరెక్ట్గా వచ్చింది కాబట్టి నేను ఇక్కడ చూపించలేకపోయాను. ఎన్ ఇలా కరెక్ట్గా ఎక్కడికక్కడ రావాలంటే మనం ఖర్చులన్నీ కూడా కరెక్ట్గా పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది ఏ బ్లౌజ్ అయినా సరే. ఇంకా హ్యాండ్ స్టిచ్చింగ్ ఏంటంటే ఇలా మధ్యలో నుంచి మనం స్టిచ్ చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనం ఒకసారి స్టిచ్ చేసేయకూడదు. మెడ మధ్యలో నుంచి హ్యాండ్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని రివర్స్ చేసుకొని డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మనం మధ్యలోనికి స్టార్ట్ చేసాం కదా, మధ్యలోనికి ఎండింగ్ అవ్వాలన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండు హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. మనం హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లోత్ అనేది ఫ్రంట్ వైపు ఉండాలి. ఆ తర్వాత నేను హ్యాండ్స్కి అనేది ఇక్కడ నేను ఓవర్లాక్ చేసుకున్నాను, ఫినిషింగ్ బాగుంటుందని. లేకపోయినా కూడా పర్వాలేదు, అందరికీ ఓవర్లాక్ మిషన్ ఉండాలని లేదు కదా. ఆ తర్వాత హ్యాండ్స్ అనేవి ఒకదాని మీద ఒకటి వేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, నాకు ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది, ముందే నేను గుర్తు పెట్టేసుకుంటాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ వచ్చేసి ఆర్మ్ హోల్ లూజు, చంక లూజ్ అనేది ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. కరెక్ట్గా నేను టేప్ దగ్గర పెట్టేసుకొని ఈజీగా నేను కొలతల ప్రకారం చేసేసుకుంటాను. షేప్ బెల్ట్ లూజ్ ఎంత అని చూసుకుంటాను నేను, ఆరున్నర వచ్చింది. ఇక్కడ నాకు బ్యాక్ పార్ట్లో ఏంటంటే నేను వేలర్తో రఫ్ చేసుకొని ఉంటాను కదా, కొలతలు నాకు తెలిసిపోతాయి ఈజీగా. బ్యాక్ పార్ట్ కొలత అనేది అవసరం లేదు. ఆ తర్వాత వచ్చేసి పక్కనే సేమ్ అదే ఖర్చుతో, పాదం ఖర్చుతో ఈక్వల్గా పైనుంచి కింద వరకు ఒకే విధంగా ఖర్చు పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఎక్స్ట్రా త్రీ వేస్తానన్నమాట, మూడు కుట్లు వేసుకుంటే సరిపోతుంది, ఎన్నైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఆ తర్వాత ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ అనేది కట్ చేసేసుకుంటాను. సేమ్ అదే విధంగా రెండో వైపు అనేది వేసేస్తున్నాను. ఇక్కడ ఆరున్నర షేప్ బెల్ట్ దగ్గర వేసేసుకొని ఆ తర్వాత బ్యాక్ పార్ట్లో నేను వేలర్తో రఫ్ చేసుకుంటాను కదా, అది నాకు ఇక్కడ హెల్ప్ అవుతుంది అనమాట. బ్యాక్ పార్ట్ అనేది నేను కొలత చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ మీకు కొలతలు కనిపిస్తున్నాయి కదా, నైన్టీన్ అనేది చెస్ట్ లూజ్, ఫోర్టీన్ అనేది నడుం పొడవు అనమాట. సేమ్ అదే విధంగా నైన్టీన్ వచ్చిందా లేదని నేను లాస్ట్లో చూసుకుంటాను. ఇది చాలా ఇంపార్టెంట్ మనకి, చంక లూజు చెస్ట్ లూజు కరెక్ట్గా రావడం అనేది చాలా ఇంపార్టెంట్.
అది ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి, అది కాటన్ బ్లౌజ్ కాబట్టి కొంచెం లూజ్ పెట్టుకుంటేనే మంచిది. కాటన్ బ్లౌజ్ అనేది ఏ బ్లౌజ్ అయినా సరే లైనింగ్ బ్లౌజ్ కొంచెం లూజే ఉండాలి తప్పితే టైట్ ఎప్పుడు ఉండకూడదు, ఇచ్చిన కొలతల ప్రకారం అయితే చూసుకుంటే. ఆ తర్వాత సేమ్ ఇదే విధంగా మూడు కొలతలు కూడా మూడు స్టిచెస్ కూడా ఇటువైపు కూడా వేసేసుకున్నాను. ఎక్స్ట్రా వచ్చిన థ్రెడ్స్ ఎప్పటికప్పుడు కట్ చేసేస్తాను, అప్పుడే మనకి ఫినిషింగ్ బాగుంటుంది. ఎక్కడికక్కడ చిరాగ్గా మనకి థ్రెడ్స్ కనిపించాయంటే ఆ ఫినిషింగ్ పోతుంది అనమాట. అదే బొటిక్కి మనకి తేడా అనమాట. ఆ తర్వాత ఇప్పుడు నేను కొల బ్లౌజ్ తీసాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎప్పుడు నేను కొల బ్లౌజ్ తీయలేదు కదా. ఇప్పుడు నడుము లూజ్ అనేది సరిపోయిందా లేదా చూసుకుంటున్నాను. సరిపోయింది కదా. కొలతలు కరెక్ట్గా పెట్టుకుంటే నడుము లూజ్ అనేది సరిపోతుంది, మన కొల బ్లౌజే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది నైన్టీన్ వచ్చింది కదా, కరెక్ట్గా సరిపోయింది చూసారు కదా. ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు కొంచెం లూజ్ అయినా రావచ్చేమో కానీ టైట్ అస్సలు రాకూడదు, ముఖ్యంగా కాటన్ బ్లౌజెస్కి ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత అయిపోయింది కదా. నేను ఒకసారి ఎక్కడైనా థ్రెడ్స్ ఉన్నాయా లేవని ఒకసారి చూసుకుంటాను. ఫినిషింగ్ అనేది ఇలా ఉండాలన్నమాట. బ్లౌజ్ చూడగానే ఎక్కడ కూడా థ్రెడ్స్ ఉండకూడదు. నేను ఓవర్లాక్ చేసుకుంటాను కాబట్టి ఈ చంక భాగంలో అండ్ ఈ సైడ్ వైపు అనేది మీరు ఓవర్లాక్ చేసుకోకపోతే ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ నేను కొల బ్లౌజ్లో చూపిస్తున్నాను కదా, షేప్ బెల్ట్ దగ్గర ఇలా పోగుల్లాగా, చంక దగ్గర పోగుల్లాగా అనేది నేను కుట్టే బ్లౌజ్లో రాదు ఓవర్లాక్ చేయడం వల్ల. అండ్ ఫ్రంట్ భాగంలో మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడం వల్ల. lining blouse stitching చూసారు కదా, మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అది మీకు క్లియర్ చేస్తాను. అండ్ మీకు స్టిచ్చింగ్ విషయంలో ఏవైనా డౌట్స్ ఉన్నా, ఏ బ్లౌజెస్ స్టిచ్చింగ్ కావాలన్నా, కటింగ్ కావాలన్నా నాకు కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోస్లో అవి చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయ్యిందనే నేను అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే మాత్రం ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.